కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం, కొట్లాడుకోవడం, విచక్షణ రహితంగా దాడి చేసుకోవడం, ఇలాంటి సంఘటనలు నిన్నటి రోజున జరగడం జరిగింది. ఆ జరిగిన సంఘటన కూడా ఎక్కడో దూరంగానో ఉన్నటువంటి క్యూ లైన్లలోనో అక్కడ కాదు, దాదాపుగా దేవుని యొక్క మొదటి ప్రధాన ద్వారం గుడికి దగ్గరనే జరిగింది. మరి ఇలా విచక్షణ రహితంగా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్న ఆలోచన ఎందుకు వచ్చింది? అక్కడైనా సరైన భద్రత లేకపోవడం వల్ల, లేదా దేవుడు అంటే భయం లేకపోవడం వల్ల, అక్కడ క్రమశిక్షణ లేకపోవడమా అనేది మనం ఆలోచించాల్సి ఉంటుంది. సహజంగా తిరుమలలో హై సెక్యూరిటీ ఉంటుంది, అంటే భద్రత అనేది చాలా పటిష్టంగా ఉంటుంది అనేది బయట ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరైనా సహజంగా అనుకునేటువంటి ఒక ఆలోచన. కానీ అలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతుంటాయి? అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది ఏం చేస్తుంది? అక్కడ ఉన్నటువంటి టీటీడీ పాలక మండలి చైర్మన్ కానీ, పాలక మండలి సభ్యులు కానీ, మిగతా అధికారులు కానీ ఏం చేస్తున్నారు? మీరు తనిఖీలు చేయట్లేదా? ఎక్కడ ఏం జరుగుతుందో గమనించలేకపోతున్నారా? మీకు ప్రభుత్వం తరపున మీకు వచ్చినటువంటి పదవులను అడ్డు పెట్టుకొని ప్రశాంతంగా ఏసీ రూములో పండుకొని నిద్రపోతుండ్రా? ఆకస్మిక తనిఖీలు చేయాల్సిన అవసరం లేదా? భద్రత ఎలా ఉందని పర్యవేక్షించాల్సిన అవసరం లేదా? అసలు ఏం జరుగుతుంది? పవిత్రమైన తిరుమల పవిత్ర క్షేత్రంలో ఏం జరుగుతుంది? ఎప్పుడే కానీ లేదే. గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో 2 సార్లు సీఎంగా ఉన్నాడు. తర్వాత 2014 నుంచి 19 మధ్యలో సీఎంగా ఉన్నాడు. కానీ ఇన్ని సంఘటనలు ఎప్పుడు జరగలేదే. కేవలం 10 నెలల కాలంలో ఒక తిరుమలలో ఇన్ని సంఘటనల, దీనికి కారణం ఏంది? ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల అనేది అపవిత్రం అయిపోయిందని, దాన్ని ప్రక్షాళన చేస్తున్నామని, ఆ ప్రక్షాళన చేయడానికి సరైనటువంటి వ్యక్తి TV5 నడిపేటువంటి బిఆర్ నాయుడు అనేటువంటి ఉద్దేశంతో టీటీడీ చైర్మన్గా ఇస్తే ఏం జరుగుతుంది అసలు? ఏం జరుగుతుంది సార్? అసలు తిరుమల లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఏ వ్యక్తి అయినా బయట ఎట్లా ఉన్నా ఆ కొండ దిగువ ప్రాంతం అంటే కాలినడకన పోయేటువంటి భక్తులైతే మొదటి మెట్టు అలిపిరి దగ్గర దాన్ని తాకిన వెంటనే అక్కడ సహజంగా మనకు ఒక శబ్దం వినపడుతుంది, ఓం నమో వెంకటేశాయ అని. ఆ శబ్దం విన్న వెంటనే ఏ వ్యక్తి అయినా తనకున్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే చెడు ఆలోచనలు కానీ అవన్నీ పక్కకు పోయి కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలతో దేవుని మీద భక్తితో దేవుని నామస్మరణ చేసుకుంటూ ప్రయాణం కొనసాగిస్తారు. అదేవిధంగా బస్సులో పోయే వాళ్ళు కూడా అంతే. ఆ అలిపిరి స్టార్ట్ దగ్గర అందరూ నమస్కారం చేసుకొని అక్కడి నుంచి ఎంతో భక్తి చింతనతో ఒక రకంగా చెప్పాలంటే భజన చేసుకుంటూ దేవుని స్మరించుకుంటూ పైన దేవుని సన్నిధికి చేరుకుంటారు. అలాంటి పరిస్థితులలో దేవుని ప్రధాన ద్వారం దగ్గర ఒకరిపై ఒకరు దాడి చేసుకునేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే భద్రత లేకపోవడం, ఏం జరిగినా ఏమి కాదులే, ఇక్కడ ఏం పెద్దగా ఇది మనం పట్టించుకునే వాళ్ళు లేరులే అనేటువంటి ఒక ఆలోచనే. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని సంఘటనలండి. ఏ రోజైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం మీద ద్వేషంతో, గత ముఖ్యమంత్రి మీద ద్వేషంతో అది జరిగిందో లేదో నిర్ధారించుకోకుండా, ఆధారాలు తెలుసుకోకుండా లడ్డూలో కల్తీ నెయ్యి వాడినారని దాన్ని రకరకాలుగా మార్చి చివరకు ఆ జంతు ఈ జంతు కొవ్వులు కలిసినాయని అన్నటువంటి ఒక మాట బహుశా దేవుని ఆగ్రహానికి గురై ఒక శాపంగా మారి భక్తులలో అలజడి రేగి ఇలాంటి సంఘటనలు జరుగుతుండేమో అనిపించింది. చూడండి, బాగా గమనించండి. ఆ తిరుమల లడ్డు సంఘటన జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు అక్కడ భక్తుల క్యూ లైన్లలో తొక్కిసలాట జరిగి ఒక 6-7 మంది చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అదే తిరుమల పైన పుణ్యక్షేత్రంలో ఎగ్గు బిర్యానీ, మద్యమము, అదే మందు, తాగే మందు లభించింది కదా. అంటే దిగువ నుంచి పైకి స్వామి దగ్గరికి అంత దూరం ఎలా అవి పోగలిగినాయి? సరైన భద్రత ఉంటే పోగలిగే అవకాశం ఉందే. ఆ తర్వాత అక్కడ పెడుతున్నటువంటి అన్నదానంలో అనేక రకాలైనటువంటి బల్లి ఒక పారి, ఇంకో పారి బొద్దెంకలు ఇలాంటివి ఎందుకు కలుస్తున్నాయి? సరైనటువంటి పర్యవేక్షణ లేకపోవడం వల్లే కదా, భద్రత లోపం వల్ల కదా. ఆ తర్వాత ఏం జరిగినాయి? ఇంకా గోవులు చనిపోయినాయి. ఎప్పుడో జరిగిందే ఇన్ని గోవులు ఒకసారి చనిపోవడం అంటే పర్యవేక్షణ లేదు, అక్కడ మీరు పట్టించుకోవట్లేదని క్లియర్గా అర్థమైపోయింది. మొన్నటి మొన్నడ ఒక వ్యక్తి పాదరక్షకులు వేసుకొని చెప్పులు దాదాపు ఈరోజు ఏదైతే భక్తులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారో ఆ ప్రాంతం దగ్గరికి తెల్లని చెప్పులు వేసుకొని పోయిండు. అంటే అతను అక్కడి నుంచి ప్రధాన ద్వారం వద్దకు ఈ యొక్క దేవుని దగ్గరికి పాదరక్షకులు ధరించి వస్తుంటే మధ్యలో ఎవరు గమనించలేదా? అంటే ఎవరు చూడట్లేదా? ఏం చేస్తున్నట్టు మీరు బాగా గమనించాలి. ఇక్కడ మనం ఏదో ఒకరిని విమర్శించాలని కాదు, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించండి సార్. మీరు మరి ఇన్నిసార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు జరగలేదు. కేవలం ఎవరైతే మీరు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. వాస్తవంగా బిఆర్ నాయుడు అనేటువంటి వ్యక్తి తాను TV5 chairman. సరే, టీవీ అంటే తన సొంతది కాబట్టి ఒక వ్యక్తి మీద, తనకు నచ్చని వాళ్ళ మీద తాను ఇష్టం వచ్చినట్టు వార్తలు, కథలు, కథనాలు అల్లి తన ఇష్టం వచ్చినట్టు తను చెప్పుకుంటున్నాడు. తన TV5లో ప్రచారం అయ్యే వాటిల్లో దాదాపుగా ప్రసారం అయ్యేటువంటి వాటిల్లో 100 వార్తలు తీసుకుంటే ఒకటో రెండో నిజం ఉంటాయి, లేదా ఒకటో రెండో తెలుగుదేశాన్ని పోగొట్టుకోవడానికి సరిపోతాయి. మిగతా ఏవి అబద్ధాలే. అంటే అసత్యాలు, ఆరోపణలు, అబద్ధాలు, నీతి మాలినటువంటి వార్తలు చెప్పేటువంటి ఒక టీవీకి అధిపతిని తెచ్చిపెడితే ఇలానే ఉంటుంది సార్. చూసుకోండి ఒకసారి, మీకే చెడ్డ పేరు. ఆయన దేవుని మహాంటి తీసేసి పక్కా పోతాడు. కానీ జరిగిన ఈ నష్టం, ఇంత పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క లోటుపాట్లు, ఈ యొక్క అశాంతి మీరు బాగా గమనించాలి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది.
గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రాష్ట్రంతో సంబంధం లేని వాళ్ళు సరే కలియుగ దైవం కాబట్టి ఈ దేశంలో ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా లోటుపాట్లు జరిగితే ఎత్తి చూపించవచ్చు. ఆ పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆమె ఉంది, మాధవీలత, BJP leader ఆమె. సరే, ఆమె కూడా సనాతనం ఏదో చెప్పుకుంటూ ఉంటుందిలేండి. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదో ఫస్ట్ ఒకటి లడ్డు సంఘటన జరిగినప్పుడు ఒక మాల ధరించి నానా హంగామా చేసి సనాతనని అదే అని ఇదే అని ఏదేదో అన్నారు. ఆ తర్వాత గోవులు చనిపోయినప్పుడు కానీ, ఆ పాదరక్షకాలు వేసుకున్న వ్యక్తి అక్కడ పోయినప్పుడు కానీ, ఇప్పుడు ఈ యొక్క అలజడి జరిగినప్పుడు కానీ వీటి మీద ఎక్కడికైనా మాట్లాడట్లేదు. అంటే ఆరంభం మాత్రం అదిరిపోవాలి, అందరూ మాట్లాడుకోవాలి, అందరూ ఆలోచించాలి, మన గురించి చర్చ జరగాలి, మన యొక్క ప్రక్షాళన బ్రహ్మాండంగా ఉంది అనేటువంటి ఆలోచనతో మాట్లాడిందే ప్రారంభమే కాదు, చివరి వరకు కూడా మన పరిపాలనలో అంటే మీ పరిపాలనలో బాగుండాలి. ఏదో ఒకటి రెండు సంఘటనలు మాత్రం బ్రహ్మాండంగా ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడం కాదు, అది నిలబెట్టుకోవాలి చివరి వరకు. ప్రజలు కానీ భక్తులు కూడా గమనించాలి, మరి ఎందుకు ఇంత జరుగుతుంది అంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో? గతంలో ఎప్పుడైనా జరిగినాయా? కనీసం 5 సంవత్సరాలు కూడా కాదే, 10 నెలల కాలంలోనైనా. ఇప్పటికైనా లోటుపాట్లు సరి చేసుకొని ఇక మీదట ఎక్కడే కానీ ఒక చిన్న పొరపాటు కూడా జరగడానికి అవకాశం ఉండకుండా ఉండాలంటే మీరు నిత్యం పర్యవేక్షణ ఉండాలి, మీరు నిత్యం తనిఖీలు చేయాలి. అంతేగాని పోయి పోయి పండుకుంటే కుదరదండి. చూసుకోండి, పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది.